హలో ఫ్రెండ్స్, నేను కీచైన్స్ పార్ట్ ఫైవ్లో ఇవాళ రిమైనింగ్ ఆల్ఫాబెట్స్ని ఎలా తయారు చేయాలో చూపించేస్తున్నాను. సో స్టార్ట్ చేసేద్దాం మరి. సో కీచైన్ చేయడానికి బేసిక్ అరేంజ్మెంట్ నేను రెడీ చేసేసుకున్నాను. ఇది మీకు తెలియకపోతే కనుక పార్ట్ వన్ వీడియోని ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు రిమైనింగ్ ఆల్ఫాబెట్స్ రాసుకోవడానికి బేస్ లైన్స్ అండ్ లెటర్స్ని బ్లాక్ లెటర్స్లో రాసుకుంటున్నాను. ఇప్పుడు పార్ట్ ఫైవ్లో మనం remaining alphabets V, W, X, Y, Z అనే ఫైవ్ లెటర్స్ని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఇక్కడ వీకి యూకి మనం ఎలా డిఫరెన్షియేట్ చేస్తాము అంటే, బ్లాక్ లెటర్ రాసుకున్నప్పుడు యూలో కంప్లీట్ ఫిఫ్త్ రో అంతా కూడా మనం టచ్ అయ్యే విధంగా రాసుకున్నాము. అండ్ ఇక్కడ వీలో ఏం చేస్తున్నామంటే ఫస్ట్ అండ్ థర్డ్ పొజిషన్స్లోని ఫిఫ్త్ లైన్ టచ్ అవ్వకుండా రాసుకుంటాం. ఈ విధంగా you and వీని మనం డిఫరెన్షియేట్ చేస్తాం అనమాట. సో ఫస్ట్ వి లెటర్ని ఎలా తయారు చేయాలో చూపించేస్తున్నాను. సో మనకి త్రీ పొజిషన్స్ ఉన్నాయి. ఫస్ట్ పొజిషన్లో ఫస్ట్ ఫోర్ ఉంటాయి, సెకండ్ పొజిషన్లో only fifth point and third పొజిషన్లో మళ్ళీ ఫస్ట్ ఫోర్ పాయింట్స్. సో ఇక్కడ నేను డాట్స్లో పెట్టి చూపిస్తున్నాను చూసారా, యూకైతే అలా కిందన ఫిఫ్త్ లైన్ టచ్ అయ్యేలాగా రాసుకుంటాం అనమాట. సో ఇప్పుడు ఇలా మన కీ చైన్ రెడీ చేసుకున్నాం కదండి, అది తీసుకొచ్చి ఫస్ట్ పొజిషన్లో ఫస్ట్ ఫోర్ థ్రెడ్స్ ఉన్నాయి కాబట్టి ఫోర్ థ్రెడ్స్ని వెనకాతలు పెట్టి టూ టైమ్స్ని టర్న్ చేసుకుంటున్నాను. తర్వాత మళ్ళీ ఈ ఫోర్ థ్రెడ్స్ని కింద పెట్టేసుకోవాలి. సెకండ్ పొజిషన్లో ఓన్లీ ఫిఫ్త్ పాయింట్ కాబట్టి ఫిఫ్త్ థ్రెడ్ని వెనకాతలకు పెట్టుకొని మళ్ళీ ఇక్కడ కూడా టూ టైమ్స్ టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఎల్లో థ్రెడ్ని కింద పెట్టేసి థర్డ్ పొజిషన్లోని ఫస్ట్ ఫోర్ థ్రెడ్స్ కాబట్టి మళ్ళీ ఫోర్ థ్రెడ్స్ని వెనకాతలకు పెట్టి బేస్ థ్రెడ్ని ఇంకొక టూ టైమ్స్ టర్న్ చేసుకుంటాం. ఇప్పుడు మొత్తం ఫైవ్ థ్రెడ్స్ని కింద పెట్టేసి ఒక్కసారి టర్న్ చేసుకుంటే వి లెటర్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ వి లెటర్ అయిపోయిన తర్వాత లెటర్ స్పేసింగ్ కోసం నేను వన్ టైం టర్న్ చేశాను. ఇప్పుడు డబ్ల్యూ ఆల్ఫాబెట్కి చూడండి, మనం ఎం ఆల్ఫాబెట్ ఎలా అయితే తయారు చేసామో డబ్ల్యూ కూడా అలానే ఉంటుంది. సో సెకండ్ పొజిషన్ ఫోర్త్ పొజిషన్లోని మనం ఒక్కొక్కసారి టర్న్ చేసుకుంటాము. One three five solid lines లాగా టూ టూ టైమ్స్ టర్న్ చేసుకుంటాము. ఇలా చేసినప్పుడు డబ్ల్యూ లెటర్ అనేది నీట్గా వస్తుంది అన్నమాట. ఇక్కడ మీరు కావాలి అనుకుంటే వేరియేషన్లో థర్డ్ పొజిషన్లోని ఫిఫ్త్ పాయింట్ని మైనస్ చేయొచ్చు. ఓకే, అక్కడ వదిలిపెట్టినా కూడా డబ్ల్యూ లెటర్ నీట్గానే కనిపిస్తుంది. సో ఫస్ట్ పొజిషన్లో ఫైవ్ థ్రెడ్స్ ఉన్నాయి కాబట్టి ఫైవ్ వెనకాతలకు పెట్టి టూ టైమ్స్ టర్న్ చేసి అన్నీ మళ్ళీ స్ట్రిప్ మీద పెట్టేసుకున్నాం. సెకండ్ పొజిషన్లో ఫిఫ్త్ థ్రెడ్ మాత్రం వెనకాతలకు పెట్టి వన్ టైం టర్న్ చేస్తున్నాం. అండ్ థర్డ్ పొజిషన్లో త్రీ ఫోర్ ఫైవ్ ఉన్నాయి కాబట్టి క్రీమ్ కలర్ అలాగే గ్రీన్ అండ్ ఎల్లో థ్రెడ్స్ని వెనకాతలకు పెట్టి మళ్ళీ టూ టైమ్స్ టర్న్ చేస్తున్నాం. అండ్ ఫోర్త్ పొజిషన్లో మళ్ళీ ఫిఫ్త్ పాయింట్ ఒకటే ఉన్నది కాబట్టి మళ్ళీ మిగిలిన ఫోర్ థ్రెడ్స్ని కిందన పెట్టి ఎల్లో థ్రెడ్ని మాత్రం వెనకాతలు పెట్టుకొని ఒక్కసారి టర్న్ చేస్తున్నాం. అండ్ ఫిఫ్త్ పొజిషన్లో మళ్ళీ ఆల్ ఫైవ్ థ్రెడ్స్ ఉన్నాయి. సో అన్ని థ్రెడ్స్ని వెనకాతలకు పెట్టి టూ టైమ్స్ టర్న్ చేస్తాం. ఇప్పుడు లెటర్ కంప్లీట్ అయిన తర్వాత అన్ని థ్రెడ్స్ని కింద పెట్టి వన్ టైం టర్న్ చేస్తున్నాను. ఈ వన్ టైం టర్న్ చేసేది లెటర్ స్పేసింగ్ అనమాట. మీరు ఇది వన్ టైం కానీ టూ టైమ్స్ కానీ టర్న్ చేసుకోవచ్చు. అది మీరు చేసే నేమ్ బట్టి డిపెండ్ అయ్యి ఉంటుందన్నమాట. నేమ్లో లెటర్స్ ఎక్కువగా ఉన్నాయనుకోండి, లెటర్ స్పేసింగ్ తగ్గించి చేసుకోండి, అంటే వన్ టైం టర్న్ చేస్తే సరిపోతుంది. సో ఇప్పుడు నెక్స్ట్ ఎక్స్ ఆల్ఫాబెట్కి ఫస్ట్ పొజిషన్లో త్రీ తప్ప మిగిలినవన్నీ ఉన్నాయి. సెకండ్ పొజిషన్లో ఓన్లీ త్రీ ఉంటుంది. అండ్ అలాగే థర్డ్ పొజిషన్లో కూడా త్రీ తప్పితే మిగిలిన ఫోర్ థ్రెడ్స్ అనేవి టచ్లో ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ఫస్ట్ పొజిషన్లో థర్డ్ థ్రెడ్ అంటే క్రీమ్ కలర్ థ్రెడ్ని స్ట్రిప్ మీదనే ఉంచి మిగిలిన థ్రెడ్స్ని పైకి పెట్టి టూ టైమ్స్ టర్న్ చేసాం. ఇప్పుడు మిడిల్లో ఉన్న థర్డ్ థ్రెడ్ని వెనకాతలకు పెట్టుకొని టూ టైమ్స్ టర్న్ చేస్తాం. ఇప్పుడు థర్డ్ పొజిషన్లో థర్డ్ థ్రెడ్ని కింద పెట్టుకొని వన్ టూ అలాగే ఫోర్ ఫైవ్ థ్రెడ్స్ని వెనకాతలు పెట్టుకొని మళ్ళీ టూ టైమ్స్ టర్న్ చేస్తాము. ఈ విధంగా మనకి ఎక్స్ అనే లెటర్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు లెటర్ స్పేసింగ్ కోసం వన్ టైం టర్న్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ why alphabet దగ్గరికి వచ్చేస్తున్నాము. చిన్న ముందే చెప్పాను కదా అండి, మనం వీలైనంత వరకు లెటర్స్ అన్నిటినీ బ్లాక్ లెటర్స్లో రాయాలి. అప్పుడు మనం చేయటానికి లెటర్స్ ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మళ్ళీ వైలో పొజిషన్స్ని బట్టి థ్రెడ్స్ని వెనకాతలు పెట్టుకుంటున్నాము. సో ఫస్ట్ పొజిషన్లో వన్ టూ త్రీ, సో ఆ మూడింటిని వెనకాతలకు పెట్టి టూ టైమ్స్ టర్న్ చేసుకున్నాము. సెకండ్ పొజిషన్లో త్రీ ఫోర్ ఫైవ్ ఉన్నాయి. So cream yellow and green థ్రెడ్స్ని వెనకాతలు పెట్టుకొని మళ్ళీ టూ టైమ్స్ టర్న్ చేస్తున్నాము. అండ్ మళ్ళీ థర్డ్ పొజిషన్లో one two three threads and green and ఎల్లోని వాటి వాటి పొజిషన్స్లో పెట్టి కింద పెట్టేసుకొని మళ్ళీ టూ టైమ్స్ టర్న్ చేస్తున్నాము థర్డ్ పొజిషన్ కోసం. సో మీకు ముందే ప్రీవియస్ వీడియోస్లో చెప్పినట్టుగా థ్రెడ్స్ వాటి పొజిషన్స్ని మార్చకూడదు. ఫస్ట్ పొజిషన్లో ఉండే థ్రెడ్ ఫస్ట్ పొజిషన్లోనే ఉండాలి. అలాగే వేటి పొజిషన్స్లో ఉండే థ్రెడ్స్ ఆ పొజిషన్స్లోనే ఉండాలి. మీరు ఇలా మల్టీ కలర్ చేసినప్పుడు మీకు పెద్ద ప్రాబ్లం రాకపోవచ్చు, కానీ ఐదు సేమ్ కలర్ థ్రెడ్స్ వాడినప్పుడు చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. సో కన్ఫ్యూజ్ అవ్వకుండా జాగ్రత్తగా చేయడానికి ట్రై చేయండి. ఇక్కడ జెడ్ ఆల్ఫాబెట్లో మనకి మొత్తం స్లాంటింగ్ లైనే ఉంటుంది. సో స్లాంటింగ్ లైన్ ఉన్నప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలి అంటే ఇక్కడ చూపించాను చూసారా, టూ త్రీ ఫోర్ పొజిషన్స్లో మనం ఒక్కొక్కసారి టర్న్ చేస్తాము, కానీ ఆ స్లాంట్ లైన్ కనబడడం కోసం నెంబర్ ఆఫ్ పొజిషన్స్ని ఎక్కువ తీసుకుంటున్నాం అనమాట. సో ఈ జెడ్ని ఇలాగే రాయాలని లేదు, మీరు ఎస్ని రివర్స్ చేస్తే ఎలా ఉంటుంది అలా, అంటే నెంబర్ టూ లాగా కూడా జెడ్ని రాయొచ్చు, కానీ జెడ్ జెడ్ లాగా కనబడాలంటే ఈ విధంగా రాసుకుంటే బాగుంటుందన్నమాట. సో ఫస్ట్ పొజిషన్లో వన్ అండ్ ఫైవ్ కాబట్టి ఆ రెండింటిని వెనకాతలకు పెట్టి టూ టైమ్స్ టర్న్ చేశాను. సెకండ్ పొజిషన్లో ఫోర్త్ థ్రెడ్ కూడా ఉంటుంది, సో ఫోర్త్ థ్రెడ్ని వెనకాతలు పెట్టి వన్ టైం టర్న్ చేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ పొజిషన్లో వన్ త్రీ ఫైవ్ ఉంటాయి. సో వన్ ఫోర్ ఫైవ్ ఎలాగో వెనకాతలు ఉన్నాయి కాబట్టి ఫోర్ని వెనకాతలకు పెట్టేసుకొని, అంటే స్ట్రిప్ మీదకి పెట్టేసుకొని థర్డ్ థ్రెడ్ని వెనకాతలు పెట్టుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ పొజిషన్కి థర్డ్ థ్రెడ్ స్ట్రిప్ మీద పెట్టుకొని సెకండ్ థ్రెడ్ని వెనకాతలకు పెట్టుకుంటున్నాము. సో కొంచెం ట్రికీగా అనిపిస్తుంది, కాకపోతే ఒక్క రెండు సార్లు ప్రాక్టీస్ చేస్తే మీకు ఈజీగా వచ్చేస్తుంది. సో ఫిఫ్త్ పొజిషన్లో టూ త్రీ ఫోర్ అనేవి కిందన స్ట్రిప్ మీద ఉంటాయి, వన్ ఫైవ్ యాజ్ యూజువల్ బయటకే ఉంటాయి. అండ్ లాస్ట్ పొజిషన్లో టూ టైమ్స్ మనం టర్న్ చేసినప్పుడు జెడ్ షేప్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా మనం జెడ్ లెటర్ని కూడా కంప్లీట్ చేసుకుంటాం. చూడండి, మీకు నీట్గా తెలుస్తుంది. ఓకే, ఇంక తర్వాత నుంచి మిగిలినవన్నీ మనం టర్న్ చేసుకొని కీ చైన్ని క్లోజ్ చేసుకుంటాం అన్నమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, అర్థమైందని అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లిటిల్ థింగ్స్ కోసం ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you all in the next video.